Hello friends, welcome to Motive Mantra. నేను మీ రామకృష్ణ. మన రోజు లైఫ్కి సంబంధించి, ఫైనాన్స్కి సంబంధించి, డైరెక్ట్ సెల్లింగ్కి సంబంధించి చాలా టాపిక్స్ మాట్లాడుకుంటాం కదా. సో మన ఆలోచన విధానం బాగుంటే సమస్యల నుంచి ఎలా బయటపడతాం అనేది ఒక మంచి స్టోరీ తోటి మనం తెలుసుకుందాం. మీకు కనుక ఎక్స్ట్రా ఇన్కమ్ పెంచుకోవాలి, పైసా పెట్టుబడి లేకుండా ఇంట్లోనే కూర్చొని ఒక రెండు మూడు గంటలు కష్టపడుతూ లైఫ్లో మీకు కావాల్సిన ఇన్కమ్ను సంపాదించుకోవడానికి నేను డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో గైడెన్స్ ఇస్తూ ఉంటా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లాగిన్ అవ్వండి, అడ్మిన్కి ఒక మెసేజ్ పెట్టండి, direct selling, digital direct selling business అని అడ్మిన్ మీకు రిప్లై ఇస్తారు. ఒక సిటీలో ఒక ధనవంతుడు ఉండేవాడండి. చాలా బిజినెస్లు ఉన్నాయి. అయితే అతనికి అనుకోకుండా ఒకరోజు ఒక చిన్న ఆరోగ్య సమస్య స్టార్ట్ అయింది. ఈ కళ్ళు బాగా దురద రావడం, మంట రావడం స్టార్ట్ అయింది. ఒక రెండు మూడు రోజులకే ఆ కళ్ళు బాగా ఎర్రగా వేయడం స్టార్ట్ అయినాయి. ఐస్ రెండు బాగా రెడ్డిష్ అయిపోతున్నాయి. ఇదేదో చిన్న సమస్య అనుకున్నాను, ప్రాబ్లం రోజుకు రోజు పెద్దగా అవుతుంది ఏందని ఒక డాక్టర్ని పిలిపించారు. ఆ డాక్టర్ చెక్ చేశాడు, ఏదో చిన్న ఇన్ఫెక్షన్ ఏనండి, ఏం ప్రాబ్లం లేదని ఏదో మెడిసిన్ రాశాడు. ఇంకో టూ త్రీ డేస్ అయితే ప్రాబ్లం పెద్దగా అవుతుంది కానీ తగ్గట్లా. ఇలా కాదని సిటీలో ఉన్న పెద్ద హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ ఒక వన్ వీక్ ట్రీట్మెంట్ అయినా సెట్ అవ్వలేదు. సో ఈ సిటీ నుంచి ఇంకో సిటీలో పెద్ద ఎక్స్పర్ట్ డాక్టర్ ఉన్నారంటే ఆ హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ కూడా తగ్గలేదు. సో రోజుకు రోజు ప్రాబ్లం పెద్దగా అయిపోతుంది. ఇట్లా కాదు, ఇంకా నేను ఫారెన్కి వెళ్తే బెటర్ అని చెప్పేసి అమెరికాకి వెళ్ళిపోయి ఒక పెద్ద హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. సో వాళ్ళు ఒక టూ త్రీ డేస్ మొత్తం చెకప్ చేసిన తర్వాత మంచి ఎక్స్పర్ట్ డాక్టర్ అన్నమాట. అతను ఏం చెప్పాడంటే, ఇది ఒక కోటి మందిలో ఒక్కరికి వస్తుంది, అలాంటి ప్రాబ్లం మీకు వచ్చింది అని చెప్పి చెప్పాడు. డాక్టర్ ఇప్పుడు ఏంటి, నాకు ఈ ప్రాబ్లం సాల్వ్ అవుద్దా సాల్వ్ అవుదా? లేదు, మీకు వచ్చిన ఇన్ఫెక్షన్ చాలా రేర్ ఇన్ఫెక్షన్, అసలు అది రాదు, వచ్చిందంటే పోదు, ఖచ్చితంగా మీకు మీ ఐ మీద ఎఫెక్ట్ అవుతుంది. సో మీరు ఇక్కడ నుంచి ఏమి చూసినా సరే గ్రీన్ మాత్రమే చూడాలి, గ్రీన్ కలర్ ఒకటే చూడాలి. మీరు గ్రీన్ కలర్ చూస్తేనే మీ ఐస్ అనేవి నార్మల్గా ఉంటాయి. మీరు గ్రీన్ కాకుండా ఏరే ఏ కలర్ చూసినా మీకు దురద స్టార్ట్ అవుతుంది, కళ్ళు రెడ్గా అయిపోయి కళ్ళు నొప్పి లేవడం స్టార్ట్ అవుతుంది. ఇంక ఇది తప్పితే మీకు ఇంకేరే solution లేదు అని చెప్పి చెప్పారంట. చాలా పెద్ద సమస్య వచ్చింది, చాలా బాధపడ్డాడు. బట్ దేవుడు ఎందుకు ఇలా పెట్టాడో మనకు తెలియదు, ఖచ్చితంగా దాన్ని ఫేస్ చేయాల్సిందే. ఇంటికి వచ్చేసాడు. సో ఒక పెయింటర్ని పిలిచేసి ఇల్లు మొత్తం గ్రీన్ కలర్లో ఉండేటట్టు పెయింటింగ్ చేపించాడు. ఇంట్లో ఫర్నిచరు అంతా కూడా గ్రీనే, కారు కలర్ కానీ. సో అట్లాగే తను ఇక్కడ నుంచి ఆఫీస్కి వెళ్ళే ఏరియా అంతవరకు మొత్తం గ్రీనిష్గా కనపడేటట్టు ప్లాన్ చేసుకొని అందరికీ డబ్బులు ఇచ్చేసి అన్నీ సెట్ చేసి అన్ని కలర్స్ కూడా గ్రీన్ వచ్చేటట్టు ప్లాన్ చేశాడు. ఇలా కొన్ని రోజులు నడిచిపోతుంది. గ్రీన్ కాకుండా ఇంకేం కనపడినా ఇన్ఫెక్షన్ వస్తుంది. సో గ్రీన్ కలర్స్ ఉండడం వల్ల తన లైఫ్ అలా వెళ్ళిపోతుంది.
ఈలోపు సిటీలో ఒక పిల్లోడు వచ్చాడు. ఇతను ఏదైతే కాలనీలోకి వచ్చాడో ఆ కాలనీలో మొత్తం అన్ని గ్రీనిష్గా కనపడుతున్నాయి. ఏంది ఇంత గ్రీన్, అందరు ఏంది ఇంత గ్రీన్ కలర్స్కి ఫేవరెట్ అయిపోయారని ఒక పర్సన్ అడిగాడు. అడిగితే ఆ రిచ్ పర్సన్కి వచ్చిన ప్రాబ్లం చెప్పాడు. అయ్యో ఇంత చిన్న ప్రాబ్లానికి ఎందుకు ఇంత ఖర్చు పెడుతున్నాడు ఈ బిజినెస్ మ్యాన్? సో ఇప్పుడు ఇల్లు కలర్ మార్చాడు, దానికి ఖర్చే. కారు కలర్లు మార్చాడు, దానికి ఖర్చే. రోడ్ అంతా గ్రీన్ కలర్ వేయించాడు, చుట్టుపక్కల కనపడే షాపులన్నిటికీ గ్రీన్ వేయించాడు, ఇంత ఖర్చు పెట్టిస్తున్నాడు. సో ఇతనికి ఒక చిన్న solution తోటి ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది కదా అని చెప్పేసి బిజినెస్ మ్యాన్ అపాయింట్మెంట్ తీసుకున్నాడు. బిజినెస్ మ్యాన్ దగ్గరికి వెళ్ళాడు. సో మీకు వచ్చిన ఐ ఇన్ఫెక్షన్ గురించి విన్నాను సార్ నేను. సో మీకు గ్రీన్ తప్పితే ఏం కనపడినా ఇరిటేషన్ వస్తుంది, ప్రాబ్లం ఎక్కువైతుంది కదా, దానికి మీరు అంత గ్రీనిష్ కనపడడానికి ఇంత ఖర్చు పెడుతున్నారు కదా, నా దగ్గర ఒక చిన్న solution ఉంది అని చెప్పాడు. ఏంటి? ఓన్లీ గ్రీన్ కలర్లో కనపడే ఒక కళ్ళజోడు పెట్టేసుకుంటే మీకు మొత్తం గ్రీనిష్ కనపడుతుంది, మిగిలిన అన్ని గుడ్డికి నువ్వు ఖర్చు పెట్టక్కర్లేదు, ఒక కళ్ళజోడుతో ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది కదా అని చెప్పి చెప్పాడంట. సో నా కళ్ళు ఖరాబ్ అయిపోయినాయి, నా పరిస్థితి ఇలా అయిపోయింది, నేను ఎందుకు ఇట్లా అయిపోయినాను ఒక టెన్షన్లో ఓన్లీ అన్నిటిని గ్రీన్ మార్పించుకుంటూ వెళ్ళిపోతున్నాను, కానీ ఒక కళ్ళజోడు పెట్టుకుంటే ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది కదా అన్న థాటే రాలేదు అతనికి. సమస్య చిన్నదే, ఆయన పాయింట్ ఆఫ్ వ్యూకి వస్తే సమస్య చిన్నదే, బట్ అతను చాలా పెద్దగా ఊహించేసుకొని ఖర్చు పెట్టేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కరెక్ట్గా కూర్చొని ఆలోచిస్తే సాల్వ్ అయ్యే ప్రాబ్లం. ఏ సమస్య వచ్చినా మనకు పెద్దగానే అనిపిస్తుంది, ఇంత పెద్ద సమస్యను ఫేస్ చేస్తున్నాం అని ఒక టెన్షన్లోకి వెళ్ళిపోతాం. సో నీకు అలా అనిపిస్తున్నప్పుడు నీ ఫ్రెండ్ సర్కిల్లో లేకపోతే నీకన్నా కొద్దిగా పెద్దవాళ్ళు, ఆ ఫీల్డ్లో అనుభవం ఉన్న వాళ్ళతోటి నువ్వు కొంచెం డిస్కస్ చేస్తున్నప్పుడు మొహమాటానికో సిగ్గుకో ఆగిపోకుండా ఆ ఫీల్డ్లో అనుభవం ఉన్న వాళ్ళతోటి ఈ సమస్య వచ్చింది, దీన్ని ఎలా హ్యాండిల్ చేయొచ్చు, నాకు పర్సనల్గా ఈ ప్రాబ్లం ఉంది, నేను ఏం హ్యాండిల్ చేస్తే బాగుంటుందని జీవితంలో అనుభవం ఉన్న వ్యక్తుల దగ్గర, బాగా క్లోజ్ ఫ్రెండ్స్ దగ్గర మనం కొంచెం డిస్కస్ చేస్తున్నప్పుడు ఫ్యామిలీ ఫ్రెండ్స్ తోటి, అమ్మ నాన్నతోటో లేకపోతే మన ఫ్యామిలీలో ఉన్న అత్తమామతోటో కొంచెం డిస్కస్ చేస్తున్నప్పుడు స్టెప్ బై స్టెప్ ఈ ప్రాబ్లమ్స్కి solution దొరుకుతుంది. మనకు అది పెద్ద ప్రాబ్లమే, కానీ వాళ్ళు ఆల్రెడీ అనుభవించి ఉండొచ్చు, వాళ్ళ అనుభవాలు మనకి హెల్ప్ అవుతాయి. సో ఎప్పుడు కూడా ఒక సమస్యని మీరు ఒక్కలే ఆలోచిస్తూ ఇంకా నా పరిస్థితి ఇంతే, దీనికి solution లేదు, ఇక దీనికి చావు ఒకటే పరిష్కారం, దీన్ని ఎవరు హ్యాండిల్ చేయలేరు అని మీకు మీరు డిసైడ్ అయిపోయి ఆ ప్రాబ్లంలో ఇరుక్కుపోవద్దు. ప్రతి ప్రాబ్లానికి solution ఉంటుంది. మనం ఒక్కలమే జీవితంలో పెద్ద ఆరితేరలేము, మనకన్నా ఇంకా జీవితాన్ని చూసిన వాళ్ళు చాలామంది ఉంటారు. సో నీ సర్కిల్లోనే ఉంటారు. కొద్ది కొద్దిగా వాళ్ళతో డిస్కస్ చేస్తున్నప్పుడు నీ ప్రాబ్లం అని చెప్పకుండా ఇంకొకరి ప్రాబ్లం అని చెప్పైనా నువ్వు డిస్కస్ చేస్తున్నప్పుడు దానికి ఒక solution దొరుకుతుంది. ఆ solution వాళ్ళకి చాలా చిన్నగా ఉండొచ్చు. ఆ solution తెలిసిన రోజున అయ్యో ఇంత పెద్ద ప్రాబ్లం నేను ఇంత ఇంత భూతద్దంలో పెట్టి చూసానని మీకే సిల్లీగా అనిపించవచ్చు. సో ప్రతిదానికి ఆందోళన పడక్కర్లా, ప్రతిదీ కూడా ఏదో ఒక solution అయితే ఉంటుంది. బట్ అది మనకు తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళ దగ్గర ఎక్కడో ఒక్కడ మనం డిస్కస్ చేస్తున్నప్పుడు ఆ ప్రాబ్లం బయటకు వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎప్పుడు కూడా గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మనీ మంత్రం ముందుంటుంది. Go self made.